హాయ్ ఫ్రెండ్స్, క్రికెట్ అంటే మనకి ఎంత క్రేజ్ ఉందో అందరికీ తెలుసు. అలాగే ఐపీఎల్ అనగానే ప్రతి ఇంటిలో పండగలా ఫీల్ అవుతాం. కానీ మీకు తెలుసా ఈ kabadi అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలాగా మొదలైనదో తెలుసా మీకు? ఈరోజు నేను మీకు పూర్తి డీటెయిల్స్గా చెప్తాను. ఇది kabadi అనేది మన సంప్రదాయ ఆట అయినా kabadi గురించి prokabaddilegue ద్వారా మనము ఐపీఎల్ పోటీ ఇస్తుంది. ఈరోజు మనము ఈ రెండు లీగ్స్ అంటే prokabaddi గురించి మనము తెలుసుకుందాం. దాని క్రేజ్ ఏంటి, ఎలా ప్రారంభమైంది అనేది. చాలామందికి మనకి kabadi అంటే చాలా ఇష్టం. ఎక్కువగా మనం విలేజ్లో చూస్తూ ఉంటాం. బాగా kabadi అనేది చాలామంది ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. మనకి ఇది ఒక ఎంటర్టైన్మెంట్ కానీ చూడడానికి ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటాం. ఇలా ఎనర్జీ సస్పెన్స్ స్టార్ట్ చేసే ముందు అసలు ఇది మనం ఎలా స్టార్ట్ అయినది, దీని గురించి ఏంటి అనేది తెలుసుకుందాం. అసలు ఇది పూర్వకాలంలో ఒక మన సంప్రదాయ ఆటల్లో kabadi అనేది ఒక గర్వకారణం. పూర్వం గ్రామాల్లో మట్టి మైదానంలో బేర్ఫుట్గా ఆడే ఆట నేడు prokabaddilegue రూపంలోకి కోట్లాది అభిమానులకు సొంతం చేసుకుంది. ఈ ఆట ఎప్పుడు మొదలైంది, పూర్వం ఎలా ఆడేవారు, ఇప్పుడు ఎందుకు ప్రపంచానికి గర్వకారణమైంది, వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా అసలు ఇది ఎప్పుడు ఎలా స్టార్ట్ అయిందో మనం ఇప్పుడు పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. ఈ prokabaddi అనేది 4000 సంవత్సరాల క్రితమే స్టార్ట్ అయింది. పూర్వకాలంలో ఏమన్నా దేవుడి పండగలు అలాంటివి జరిగినప్పుడు ఈ prokabaddi అనేది విలేజ్ రూట్స్లో దేవుడి పండగల్లో ఆడేవారు. చాలామంది దీనిని శారీరక బలము, ధైర్యానికి దేవతల వరమని నమ్మేవారు. ఇప్పటికీ టెంపుల్ ఫెస్టివల్లో kabadi మ్యాచెస్ జరుగుతూ ఉంటాయి. అసలు ఈ మ్యాచ్ అనేది ఎప్పుడు ఎలా ఎప్పుడు స్టార్ట్ అయినది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. హిస్టరీ kabadi 4000 చరిత్ర ఉందని చెప్తుంటారు. ఇది మహాభారత కాలంలో అభిమన్యుడు చక్రవ్యూహంలో పోరాడిన ఆట నుండి ప్రేరణ పొందినదని కొందరు నమ్ముతారు. పూర్వము ఇది మట్టి కొట్టు ఆటలాగా పల్లెల్లో ఆడేవారు. సౌత్ ఇండియా, మహారాష్ట్ర, పంజాబ్ ప్రాంతాల్లో చాలా పాపులర్. విలేజ్ ఫెయిర్స్, టెంపుల్ ఫెస్టివల్లో ఆడటం అలవాటు అన్నమాట. అంతేకాకుండా ఇది చాలా పాపులర్. మనకు కూడా చాలామంది, మనము కూడా kabadi చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు ఆడేవాళ్ళం కదా. ఎవరు ఎంతమందికి kabadi అంటే ఇష్టమో కొంచెం కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. అంతేకాకుండా ఈ kabadi అనేది ఇప్పుడు prokabaddi టీవీలో క్రికెట్ తర్వాత ఎక్కువగా క్రేజ్ ఉన్న వ్యూవర్షిప్. రూరల్ అర్బన్ కనెక్ట్ వల్ల అంటే పట్టణాలు పల్లెటూరులో వాళ్ళు కూడా బాగా మాస్ క్రేజ్ ఉండి బాగా చూసేవారు అనమాట.
ఫ్యూచర్లో kabadi అనేది ఒలింపిక్గా తీసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా మట్టి మైదానం నుండి అంతర్జాతీయ వేదిక వరకు kabadi అనేది ప్రయాణము నిజంగా అద్భుతం. మన సంప్రదాయ ఆటను ప్రపంచానికి చూపిస్తున్న prokabaddilegue మనకు గర్వకారణము. మీకు ఏ kabadi జట్టు ఎక్కువ ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ kabadi అనేది 1936లో బెర్లిన్ ఒలింపిక్లో kabadi డెర్మినేషన్గా ఆడారు. ఏషియన్ గేమ్స్లో 1990 నుండి kabadi ఆడటం మొదలైంది. 2014లో స్టార్ స్పోర్ట్స్, మషల్ స్పోర్ట్స్ కలిపి ప్రో kabaddi లీగ్గా ప్రారంభించారు. ఇప్పటికి 12 జట్లు ఉన్నాయి. Telugu Titans, Patna Pirates, Jaipur Pink Panthers, Bengaluru Bulls చాలా ఇంకా ఎక్కువ ఉన్నాయి. మోడర్న్ రూల్స్గా రిఫరెన్స్ డిఆర్ఎస్ ప్లేయర్స్ దీనికి మంచి క్రేజ్ ఉంది. ఇప్పుడు చాలా మంచి క్రేజ్ ఉన్న గేమ్గా చూస్తాము. అంతేకాకుండా ఈ kabadi అనేది విలేజ్ రూట్స్లో దేవుడి పండుగలో కూడా ఆడతారు. ఇప్పుడు మనము ప్రో kabadi అనేది ఎలా ఇప్పుడు ఏ జట్టు ఇష్టమో మీకు కామెంట్ చేయండి.